ఈరోజు మనం May 17th and 18thకి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ గురించి డిస్కస్ చేద్దాం. ఈ కరెంట్ అఫైర్స్లో రాష్ట్ర అంశాలతో పాటు కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గా మనం ఎగ్జామ్లో ఫేస్ చేయబోయేటువంటి క్వశ్చన్స్కి సంబంధించి టాపిక్స్కి సంబంధించి నేషనల్ ఇంటర్నేషనల్ ఇష్యూస్ని కూడా డిస్కస్ చేద్దాం. అలాగే హెల్త్, ఎన్విరాన్మెంట్ ఇలాంటి ఇష్యూస్ అన్నీ కూడా ఈ క్లాస్ ద్వారా చాలా క్లియర్గా నేర్చుకుందాం. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు రాయబోతున్నటువంటి అన్ని ఎగ్జామ్స్కి సంబంధించి కరెంట్ అఫైర్స్ అనేది ఉపయోగపడుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఐకాన్ ఇండియా మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి ఉద్యోగాల కోసం ఆన్లైన్ క్లాసెస్ని అందించడం జరుగుతుంది. యాప్ ద్వారా ఈ ఆన్లైన్ క్లాసెస్ని పొందవచ్చు. దీనికోసం మీరు ఐకాన్ ఇండియా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇక మనం తెలంగాణకి సంబంధించి సత్తుపల్లిలో ఒక మెగా ఫుడ్ పార్క్ రాబోతుంది. దీనికి సంబంధించినటువంటి అంశంతో పాటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి గనుల శాఖ ద్వారా వచ్చేటువంటి ఆదాయానికి సంబంధించిన అప్డేట్స్, అలాగే ఇంటర్నేషనల్ లెవెల్లో ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించినటువంటి వరదలు, సింగపూర్లో వస్తున్నటువంటి కోవిడ్కి సంబంధించిన వైరస్కి సంబంధించిన అంశాలు, అలాగే వీటినన్నింటిని గురించి కూడా ఈ క్లాస్ ద్వారా డిస్కస్ చేస్తాం. ఇక జాతీయ అంశాలకి సంబంధించి కూడా మనకు ప్రధానమైనటువంటి టాపిక్స్ ఈరోజు మనకు కరెంట్ అఫైర్స్లో కనబడతా ఉన్నాయి. ఇక నెక్స్ట్ ఫస్ట్గా దేనిని గురించి డిస్కస్ చేద్దాము అని అంటే ఒక ఇంపార్టెంట్ టాపిక్ని మనల్ని ఎగ్జామినేషన్లో క్వశ్చన్ ఎలా అడగడానికి అవకాశం ఉంది అని అంటే, ఇటీవల బ్లూ రెసిడెన్సీ వీసాను ఏ దేశం ఇస్తామని చెప్పేసి ప్రకటించింది అని అడుగుతారు. Then లేదు అని అంటే బ్లూ రెసిడెన్సీ వీసాను పరిగణించండి అని చెప్పేసి ఎగ్జామినేషన్ లెవెల్లో క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంది. ఇలా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడిగినప్పుడు మనం బ్లూ రెసిడెన్సీ వీసా గురించి చాలా క్లియర్ ఇన్ఫర్మేషన్ని కలిగి ఉండాలి. సో అలా మనం ఫస్ట్ టాపిక్ దేనిని గురించి తీసుకుందాము అని అంటే బ్లూ రెసిడెన్సీ వీసా గురించి మాట్లాడదాం. దేనిని గురించి అని అంటున్నాం? బ్లూ రెసిడెన్సీ వీసా అని అంటున్నాం. బ్లూ రెసిడెన్సీ వీసా అనేది very very important. Okay right, blue residency visa. So blue residency వీసాను ఇటీవల ఏ దేశం ప్రకటించింది అని చెప్పేసి క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటే ఇది సింపుల్ క్వశ్చన్ అవుతుంది. లేదా బ్లూ రెసిడెన్సీ వీసాను పరిగణించండి, consider of the blue residency visa అని చెప్పేసి మనకి స్టేట్మెంట్స్ ఇవ్వడానికి అవకాశం ఉంది. సో ఇలా ఏ విధంగా క్వశ్చన్ వచ్చినా మనం ఆన్సర్ అనేది చేయాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి మనం ఫస్ట్ ఈ బ్లూ రెసిడెన్సీ వీసాకి సంబంధించి మాట్లాడితే దీనిని ఇటీవల ఏ దేశం తీసుకొస్తాము అని చెప్పేసి ప్రకటించింది అని అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, UAE. ఇగో UAE, United Arab Emirates అనేది బ్లూ రెసిడెన్సీ వీసాను తీసుకొస్తాము అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటనకి సంబంధించి UAE దేశంలో క్యాబినెట్ సమావేశం అనేది జరిగింది. ఈ క్యాబినెట్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. ఇది బ్లూ రెసిడెన్సీ వీసాకి సంబంధించి. ఏ దేశం బ్లూ రెసిడెన్సీ వీసాను ప్రకటించినది అని అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అని చెప్పేసి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. మరి ఏంటి సార్ ఈ బ్లూ రెసిడెన్సీ వీసా అని అంటే, ఎవరైతే ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ పరిరక్షణ కోసం పాటుపడుతున్నటువంటి వారు ఉన్నారో వారికి ఈ బ్లూ రెసిడెన్సీ వీసాను ఇస్తాము అని చెప్పేసి యుఏఈ ప్రకటిస్తూ ఉంది. అంటే ఈ అంశం పర్యావరణానికి సంబంధించి ఉన్నటువంటిది. ఇగో పర్యావరణ పరిరక్షణ కోసం పాటుపడేటువంటి వారిని గుర్తించి వారెవరన్నా యుఏఈకి వచ్చి ఉంటాము అని అంటే వారు చేసినటువంటి కృషిని గుర్తించి ఇక్కడ వారికి బ్లూ రెసిడెన్సీ వీసా అనేది యుఏఈ ప్రభుత్వం అందిస్తుంది. సో ఒకవేళ బ్లూ రెసిడెన్సీ వీసా పొందినటువంటి పర్యావరణవేత్తలు ఎవరైతే ఎన్విరాన్మెంట్ కోసం పాటుపడుతున్నటువంటి వారు ఉన్నారో వారు ఈ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఎన్ని సంవత్సరాలనంటే 10 సంవత్సరాల పాటు నివాసం ఉండవచ్చు అనేటువంటి అంశాన్ని కూడా గుర్తుంచుకోండి. సో బ్లూ రెసిడెన్సీ వీసా అనేది యుఏఈ నుంచి పొందితే వారికి ఎన్ని సంవత్సరాల పాటు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఉండడానికి అవకాశం ఉంటుంది, నివాసం ఉండడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి క్వశ్చన్ అడిగితే మనం 10 సంవత్సరాల పాటు నివాసం ఉండడానికి అవకాశం ఉంది అని చెప్పేసి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఇలా మనకి బ్లూ రెసిడెన్సీ వీసా అనేది ఇంపార్టెంట్ వీసాగా ఇటీవల ఏ దేశం దీన్ని అనౌన్స్ చేసింది అని అంటే యుఏఈ అని గుర్తుంచుకోవాలి. 10 సంవత్సరాల పాటు నివాసం యుఏఈలో ఉండడానికి అవకాశం కల్పిస్తుంది ఈ వీసా ద్వారా. ఎవరికి ఇస్తా ఉన్నారు అని అంటే పర్యావరణవేత్తలకి వారు చేసినటువంటి కృషిని గుర్తించి బ్లూ రెసిడెన్సీ వీసాని ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకు ఇస్తా ఉన్నారు అని అంటే ఎన్విరాన్మెంటల్కి సంబంధించినటువంటి వారి కృషిని ప్రోత్సహించేందుకు, గుర్తించేందుకు ఇది ఇస్తా ఉన్నారు అని చెప్పేసి గుర్తించాల్సి ఉంటుంది. ఓకే, సో ఇలా ఈ యుఏఈకి సంబంధించినటువంటి ప్రధానమంత్రి బ్లూ రెసిడెన్సీ వీసా గురించి ప్రకటించడం జరిగింది. ఎవరు అని అంటే మెహ్మద్ బిన్ షేక్ రషీద్ దీనిని గురించి ప్రకటించారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది బ్లూ రెసిడెన్సీ వీసా. నేను ఒక క్వశ్చన్ అడుగుతా ఉన్నా, యుఏఈ అనేది ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది? మనం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ గురించి మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి ఇది ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది, ఇది ఎప్పుడు ఫామ్ అయింది యుఏఈ అని అంటే గుర్తుంచుకోండి, యుఏఈ అనేది 1971 డిసెంబర్ 2న దీన్ని యుఏఈ అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది. ఇలా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి సంబంధించినటువంటి దీనిని మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తించాల్సి ఉంటుంది. ఓకే, సో ఇలా ఈ యుఏఈకి సంబంధించినటువంటి అంశాన్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు కూడా అప్డేట్ చేసుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక యుఏఈకి సంబంధించినటువంటి అధ్యక్షుడిగా ఎవరున్నారు ప్రస్తుతం అని అంటే Sheikh Khalifa bin Zayed Al నాహ్యాన్ ఉన్నారు అనేటువంటి అంశాన్ని కూడా గుర్తుంచుకోండి. బ్లూ రెసిడెన్సీ వీసా మీద క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంది. వెరీ వెరీ ఇంపార్టెంట్, అంతర్జాతీయ అంశంగా దీన్ని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ దీనిని తర్వాత మనం ఇటీవల బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించినటువంటి ఉత్తర కొరియా గురించి మాట్లాడదాం. సో ఇటీవల ఉత్తర కొరియా దేనికి సంబంధించినటువంటి క్షిపణిని ప్రయోగించింది అని అంటారు. సో ఇది కూడా మనకి అంతర్జాతీయ అంశంగా గుర్తుంచుకోవాలి. ఉత్తర కొరియా అనేది ఇటీవల ఏం చేసింది అని అంటే స్వల్ప శ్రేణికి సంబంధించిన, దేనికి అని అంటున్నాం, స్వల్ప శ్రేణికి సంబంధించిన బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించడం జరిగిందండి. ఏ క్షిపణిని అని అంటున్నాం? బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించింది. అయితే ఇలా ప్రయోగించినటువంటి ఈ క్షిపణి ప్రయోగం నిజమే అని చెప్పేసి ఎవరు చెప్పారు అని అంటే దక్షిణ కొరియా చెప్పింది. దీన్ని కన్ఫర్మ్ చేసింది ఎవరు అని అంటే ఉత్తర కొరియా పక్కన ఉన్నటువంటి దక్షిణ కొరియా దీన్ని కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఇగో ఇలా ఇటీవల ఉత్తర కొరియా ఏ క్షిపణి ప్రయోగం చేసింది అని అంటే స్వల్ప శ్రేణికి సంబంధించినటువంటి బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించడం జరిగింది. ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేసింది ఎవరు అని అంటే దక్షిణ కొరియా ఈ విషయాన్ని ప్రయోగం చేసింది అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. ఓకే, సో మరి ఈ క్షిపణి ఎన్ని కిలోమీటర్ల లక్ష్యాన్ని ఛేదించగలదు, ఎన్ని కిలోమీటర్ల మేర ఇది వెళ్ళగలదు అని అంటే 300 కిలోమీటర్ల మేర ఈ క్షిపణి సామర్థ్యం ఉన్నది. ఇప్పుడు ఉత్తర కొరియా ప్రయోగించినటువంటి మిసైల్ స్వల్ప శ్రేణికి సంబంధించినటువంటి మనం మాట్లాడుతున్న బాలిస్టిక్ క్షిపణి రేంజ్ ఎంత అని అంటే 300 కిలోమీటర్స్ రేంజ్తో ఈ క్షిపణి ఉన్నది అనే అంశాన్ని కూడా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తించాల్సి ఉంటుంది. సో ఉత్తర కొరియా ఇప్పటికే చాలా అణ్వాయుధాలని కానీ అలాగే ఇలాంటి క్షిపణులను మిసైల్స్ని కానీ ప్రయోగిస్తూ ఉంది. సో ఈ ఉత్తర కొరియాకి సంబంధించినటువంటి అధినేత కిమ్ జోంగ్ ఉన్ ఆధ్వర్యంలో ఈ ప్రయోగాలు జరుగుతూ ఉన్నాయి అని గుర్తుంచుకోవాలి. ఎవరు అని అంటున్నాం? Kim Jong Un. Kim Jong Un. So ఇలా ఇగో ఇతని ఆధ్వర్యంలో ఈ ప్రయోగాలు జరుగుతున్నాయి అనేటువంటి అంశాన్ని Kim Jong Un, not sorry, Kim Jong Un, right. So ఇలా ఇటీవల ఉత్తర కొరియాకి సంబంధించినటువంటి అప్డేట్ అనేది మనల్ని ఏమైనా ఇంటర్నేషనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగితే ఈ అంశాన్ని మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూగా గుర్తించాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఆసియా ప్రాంతంలో కానీ అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కమ్యూనికేషన్ లేదా ఇంటర్నేషనల్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వారిలో ఒక ఆందోళన అనేది ఇలాంటి క్షిపణులను ప్రయోగించడం వలన ఏర్పడుతుంది అనేటువంటి అంశాన్ని మనం గుర్తించాల్సి ఉంటుంది. ఉత్తర కొరియా అనేది 1948లో ఏర్పాటు అవ్వడం జరిగింది. సో ఇలా ఇగో ఈ ఉత్తర కొరియాకి సంబంధించిన స్వల్ప శ్రేణి బాలిస్టిక్ క్షిపణి ప్రయోగం గురించి ఎక్కడైనా ఇంటర్నేషనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తే ఆన్సర్ చేయండి.
రైట్. ఇక నెక్స్ట్ దీని తర్వాత మనం మరొక అంశం గురించి మాట్లాడదాం. మరొక అంశం ఏమిటి అని అంటే సింగపూర్కి సంబంధించింది. సో ఇప్పుడు కోవిడ్-19కి సంబంధించి కోవిడ్ వైరస్ ఏదైతే ఉందో ఈ కోవిడ్ కేసులు ఇటీవల ఏ దేశంలో వేగంగా విజృంభిస్తున్నాయి అనేటువంటి అంశాన్ని మనల్ని క్వశ్చన్గా అడగవచ్చు. అలా అడిగితే మీరు చెప్పాల్సినటువంటి దేశం ఏమిటి అని అంటే సింగపూర్. ఎక్కడ అని అంటున్నాం? సింగపూర్లో కోవిడ్కి సంబంధించినటువంటి కేసెస్ విజృంభిస్తున్నాయి అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి. విజృంభిస్తున్న అంశం అనేది ఒకటి అప్డేట్ చేసుకోండి. సో ఇటీవల ప్రపంచంలో వ్యాక్సిన్ వచ్చి కోవిడ్ కేసెస్ తగ్గినప్పటికీ ప్రస్తుతం ఈ మే నెలలో కోవిడ్ కేసెస్ అనేవి వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం ఏది, ఈ వైరస్ ఎక్కువగా వ్యాపిస్తున్నటువంటి దేశం ఏది అని చెప్పేసి మనల్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడగవచ్చు. అలా క్వశ్చన్ అడిగితే మీరు చెప్పాల్సింది సింగపూర్ అని చెప్పాలి. ఈ సింగపూర్లో మే 5వ తేదీ నుంచి 11వ తేదీ మధ్యన, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అని అంటున్నాం, మే 5వ తేదీ నుంచి 11వ తేదీ మధ్యన ఎన్ని కేసెస్ నమోదవ్వడం జరిగింది అని అంటే 25,900 కేసులు. ఎంత అని అంటున్నాం? 25,900 మందికి ఇక్కడ కోవిడ్ వైరస్ అనేది వచ్చింది అని చెప్పేసి కేసులు అనేవి నమోదయ్యాయి అని చెప్పేసి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇగో ఇలా ఈ అంశాన్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి. సో సింగపూర్లో కోవిడ్ కేసెస్ పెరిగాయా లేదా అని అంటే పెరిగాయి. సింగపూర్లో ఈ కేసెస్ అనేవి ఎక్కువగా నమోదయ్యాయి. మే 5 నుంచి 11 మధ్యలో 25,000 నుంచి 25,900 కేసెస్ నమోదయ్యాయి అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ అంశం కూడా మనకి ఇంటర్నేషనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇక నెక్స్ట్ ఇదే ఇంటర్నేషనల్ పాయింట్ ఆఫ్ వ్యూకి సంబంధించి మరొక అంశం ఉన్నది. అదేంటి అని అంటే ఆఫ్ఘనిస్తాన్లో వరదలు వచ్చాయండి. ఇది విపత్తులకి సంబంధించి రెండు అంశాలు కూడా ఇంపార్టెంట్, డిజాస్టర్స్కి సంబంధించి. సో ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో వరదలు అని అంటున్నాం. ఆఫ్ఘనిస్తాన్లో ఎవరి పాలన ఉన్నది అని అంటే తాలిబాన్ల పాలన ఉన్నది. సో తాలిబాన్ల పాలనలో ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ కంట్రీలో ఆకస్మిక వరదలు అనేవి సంభవించడం జరిగింది. ఈ ఆకస్మిక వరదల వలన ఇక్కడ ప్రాణ నష్టం వాటిల్లింది, ఆస్తి నష్టం వాటిల్లింది అనేటువంటి అంశాన్ని మనం గుర్తించాల్సి ఉంటుంది. ఈ ఆకస్మిక వరదల వలన ఎంతమంది చనిపోయారు సార్ అని అంటే 68 మంది చనిపోవడం జరిగింది. సో ఇక్కడ ఆకస్మికంగా వరదలు అనేవి వస్తూ ఉన్నాయి, అంటే వర్షాలు వస్తూ ఉన్నాయి. సో ఈ వర్షాల వలన ఈ ఆకస్మిక వర్షాల వలన లేదా వరదల వలన ఏమవుతుంది అని అంటే మరణాలు సంభవిస్తూ ఉన్నాయి అని అంటున్నాం. ఎక్కడ అని అంటే ఆఫ్ఘనిస్తాన్ దేశంలో. ఇప్పుడు మే నెలలో వచ్చినటువంటి వరదల వలన ఎంతమంది చనిపోయారు అని అంటే 68 మంది చనిపోవడం జరిగింది. సేమ్ గత నెలలో కూడా, అంటే ఎప్పుడు ఏప్రిల్లో కూడా వరదలు వచ్చాయి అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు కూడా ఒక 70 మంది చనిపోవడం జరిగింది. సో ఇటు ఆఫ్ఘనిస్తాన్కు పోతే వరదలు ఇక్కడ ప్రాణ నష్టాన్ని తీసుకొస్తా ఉన్నాయి. సింగపూర్ పోతే కోవిడ్ కేసెస్ ఉన్నాయి అనేటువంటి అంశాన్ని జస్ట్ ఈ మీరు మే నెలకి సంబంధించినటువంటి అప్డేట్లో భాగంగా చూడండి. Very very important. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంటర్నేషనల్ రిలేషన్స్కి సంబంధించి ఏమైనా క్వశ్చన్ అడిగితే వీటికి మీరు ఆన్సర్ అనేది చేయండి. సో ఇలా ఆకస్మిక వరదల వలన ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం సంభవిస్తుంది అనేది మనం ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. సో ఇలా ఇగో ఈ అంశాన్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ దీనిని తర్వాత మరొక అంశం గురించి మాట్లాడదాం. మరొక అంశం ఏమిటి అని అంటే ఆస్తుల స్వాధీనంపై, ప్రైవేట్ ఆస్తుల స్వాధీనంపై సుప్రీంకోర్టు ఒక తీర్పునివ్వడం జరిగింది. దేనిపైన అని అంటున్నాం? ప్రైవేట్ ఆస్తుల స్వాధీనంపై, ఆస్తుల స్వాధీనంపై సుప్రీం తీర్పు అని అంటున్నాం. సుప్రీంకోర్టు ఒక తీర్పునివ్వడం జరిగింది. సో ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పైన, ప్రైవేట్ ఆస్తులకి సంబంధించినటువంటి అంశం పైన మనల్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడగవచ్చు. ఇది నేషనల్ అంశంగా సుప్రీంకోర్టుకి సంబంధించిన జ్యుడిషియరీ అంశంగా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈ అప్డేట్ అనేది ఎగ్జామినేషన్లో ఉపయోగపడడానికి అవకాశం ఉంది. సో ఇప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తూ ఉన్నాయి అని అంటే, ప్రభుత్వానికి సంబంధించి ప్రైవేటు విభాగాలకి సంబంధించిన ఆస్తులు ఏమైనా ఉంటే వాటిని స్వాధీనం చేసుకునేందుకు సరైన విధానాలను పాటించాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు అనేది తీర్పునివ్వడం జరిగింది. సో ఈ సుప్రీంకోర్టు ఎందుకు ఈ తీర్పునిచ్చింది అని అంటే, మనం పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి వెళ్ళాల్సి ఉంటుంది. ఏ రాష్ట్రము అని అంటున్నాం? పశ్చిమ బెంగాల్ రాష్ట్రం. ఈ పశ్చిమ బెంగాల్కి సంబంధించినటువంటి రాష్ట్రంలో పశ్చిమ బెంగాల్ రాజధాని ఏంటి? కలకత్తా. సో ఈ కలకత్తాకి సంబంధించినటువంటి కలకత్తా ప్రాంతంలో ఏమైంది అని అంటే ఒక పార్కు నిర్మాణం అనేది చేపడతా ఉన్నారు. సో ఈ పార్కు నిర్మాణం కోసం ప్రభుత్వం ఏం చేసింది అని అంటే ప్రైవేటు వ్యక్తికి సంబంధించినటువంటి భూమిని స్వాధీనం చేసుకున్నది. ఈ ప్రైవేట్ వ్యక్తి ఏం చేశాడు అని అంటే పశ్చిమ బెంగాల్కి సంబంధించినటువంటి హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఎక్కడ ఆశ్రయించాడు? నా భూమిని లాక్కున్నారు అని చెప్పేసి హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు ఏం చెప్పింది అని అంటే ఈ పార్కు నిర్మాణం కోసం ప్రైవేటు వ్యక్తి భూమిని తీసుకోవడం సరైన విధానం కాదు అని చెప్పేసి ఎవరైతే కోర్టును ఆశ్రయించినటువంటి ప్రైవేట్ వ్యక్తి ఉన్నాడో ఇతనికి అనుకూలంగా తీర్పునివ్వడం జరిగింది. ఇలా తీర్పునిస్తే ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసింది, ఇక్కడ నుంచి ఇక్కడ పార్కు నిర్మాణం కోసం భూమిని స్వాధీనం చేసుకునేటువంటి ప్రభుత్వం ఏంటంటే సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా ఏమని తీర్పునిచ్చింది అని అంటే ప్రైవేట్ ఆస్తుల స్వాధీనానికి సంబంధించిన చట్టాలు ఏవైతే ఉన్నాయో ఈ చట్టాలను అప్లై చేస్తూ భూములను లాక్కోకూడదు అనేటువంటి అంశాన్ని ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. ఈ తీర్పును ఇటీవల వెలువరించింది ఎవరు అని చెప్పేసి ధర్మాసనం గురించి అడుగుతారు. అలా అడిగితే జస్టిస్ పిఎస్ నరసింహ అలాగే జస్టిస్ అరవింద్ కుమార్. ఎవరిచ్చారు ఈ తీర్పును అని అంటున్నాం, ఏ ధర్మాసనం ఇచ్చింది ఈ తీర్పును అని అడుగుతారు. సో ధర్మాసనం గురించి అడిగితే మనం చెప్పాల్సినది ఒక ఇద్దరు పేర్లు చెప్పాలి. ఒకరు ఎవరు అని అంటే నరసింహ అని అంటున్నాం. ఇక నెక్స్ట్ రెండవది ఎవరు అని అంటే అరవింద్ కుమార్ గారు జస్టిస్, రైట్. ఇగో ఈ పేర్లను గుర్తుంచుకోండి. ఇటీవల ప్రైవేటు వ్యక్తుల భూముల స్వాధీనానికి సంబంధించి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలపైన ఏ ధర్మాసనం తీర్పునిచ్చినది అని చెప్పేసి క్వశ్చన్ అడుగుతారు. అలా అడిగితే మీరు చెప్పాల్సింది నరసింహ జస్టిస్ అలాగే జస్టిస్ అరవింద్ కుమార్ గారు అని చెప్పేసి చెప్పాలి. సో ఈ తీర్పులో ఏమని చెప్పింది అని అంటే ప్రైవేటు వ్యక్తులకి సంబంధించినటువంటి భూములు స్వాధీనం చేసుకునేటప్పుడు ప్రభుత్వాలు సరైన విధానాలను పాటించాలి అనేటువంటి అంశాన్ని కూడా ఈ తీర్పులో చెప్పడం జరిగింది. సో ఇలా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పు గురించి, ఈ ధర్మాసనం గురించి మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. Very very important. Okay, ఇక నెక్స్ట్ సిఏఏ అనేది ఏదైతే ఉందో, సో ఈ సిటిజన్షిప్కి సంబంధించినటువంటి పౌరసత్వ ధృవీకరణ పత్రాలను జారీ చేయడం జరుగుతోంది. ఇటీవల ఎక్కడ ఈ ధృవీకరణ పత్రాలను జారీ చేశారో ఒకసారి మీ ఆన్సర్ని పోస్ట్ చేయండి. రైట్, నెక్స్ట్ మనం జాతీయ అంశంగా సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ గురించి మాట్లాడదాం. సో సిఏఏ అని అంటాం. ఇగో ఈ సిఏఏకి సంబంధించినటువంటి ధృవీకరణ పత్రాలు అని అంటున్నాం. సో ఈ ధృవీకరణ పత్రాలకి ఇప్పుడు ధృవీకరణ పత్రాలు ఏవైతే ఉన్నాయో ఇది లేటెస్ట్ అప్డేట్. సిఏ గురించి ఆల్మోస్ట్ ఆల్ 2019 నుంచి మనం కంటిన్యూస్గా డిస్కస్ చేయడం జరుగుతూ ఉంది. సో సిఏఏకి సంబంధించి దీనిని సిఏఏ చట్టం ఎప్పుడు వచ్చింది? అమెండ్మెంట్ యాక్ట్ అనేది 2019లో తీసుకురావడం జరిగింది. సో సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అనేది 2019లో తీసుకొచ్చారు. ఈ చట్టం ఏం చెప్తా ఉంది? 2014 కంటే ముందు ఎవరైతే భారతదేశానికి వచ్చినటువంటి వారు ఉన్నారో, ఏ దేశాల నుంచి?
ఆఫ్ఘాన్ నుంచి, అలాగే బంగ్లాదేశ్ నుంచి, దీంతోపాటు పాకిస్తాన్ నుంచి, ఇతర దేశాల నుంచి ఎవరైతే మైనారిటీలుగా ఈ దేశం వచ్చి 2014 ముందు వచ్చి 2014 వరకు వచ్చి అంతకంటే ముందు సర్టిఫికేట్స్ సబ్మిట్ చేసినటువంటి వారు, గుర్తింపు పత్రాలు ఇచ్చినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి భారతదేశ పౌరసత్వం ఇస్తాము అని చెప్పేసి అక్రమ వలసలను నిరోధించేందుకోసం భారత ప్రభుత్వం ఒక చట్టం తీసుకురావడం జరిగింది. ఈ చట్టానికి సంబంధించినటువంటి అమలు లేదా పౌరసత్వ ధృవీకరణ అనేది ఇప్పుడు ప్రారంభమైంది. సో ఇలా ఈ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ 2019ని అమలు చేస్తూ ఉన్నారు అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. ఎవరైతే పౌరసత్వం లేకుండా భారతదేశంలో నివసిస్తూ ఇప్పుడు పౌరసత్వం కోసం సరైనటువంటి ధృవపత్రాలు ఇచ్చినటువంటి వారు ప్రభుత్వానికి ఎవరైతే ఉన్నారో వారికి పౌరసత్వానికి సంబంధించిన ధృవీకరణ పత్రాలను ప్రభుత్వం అందించడం జరుగుతూ ఉంది. సో ఇటీవల ఎక్కడ ఎవరికి ధృవీకరణ పత్రాలను అందించారు అని చెప్పేసి క్వశ్చన్ అడుగుతారు. అలా అడిగితే మనం చెప్పాల్సింది ఢిల్లీలో 14 మందికి ఈ ధృవీకరణ పత్రాలను అందించడం జరిగింది అనేటువంటి అంశాలను మనం గుర్తుంచుకోవాలి. ఎవరు అందజేశారు అని అంటే అజయ్ కుమార్ బల్లా. ఎవరు అని అంటున్నాం? అజయ్ కుమార్ బల్లా గారు అందించడం జరిగింది. సో ఇలా ఈ అజయ్ కుమార్ బల్లా గారు హోమ్ సెక్రటరీకి సంబంధించినటువంటి వారు, హోం మంత్రిత్వ శాఖకి సంబంధించినటువంటి సెక్రటరీ లేదా కార్యదర్శి అని గుర్తుంచుకోవాలి. ఎక్కడిచ్చారు వీటిని అని అంటే ఢిల్లీలో ఒక 14 మందికి ఇప్పుడు పౌరసత్వానికి సంబంధించిన ధృవీకరణ పత్రాలను అందించారు అనేటువంటి అంశం లేటెస్ట్ అంశం. ఇగో దీని మీద ఏమైనా బిట్ అడగడానికి అవకాశం ఉంటుంది, అడిగితే గుర్తుంచుకోండి, ఇదంతా కూడా పాతది. Okay right. So ఇలా సిఏఏకి సంబంధించినటువంటి అంశం అనేది మనకు ముఖ్యమైనటువంటి అంశంగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ దీని తర్వాత ప్రభుత్వ రంగ ఆధీనంలో ఇప్పుడు రాష్ట్రంలో ఒక అతిపెద్ద మెగా ఫుడ్ పార్క్ అనేది తీసుకురావడం జరుగుతోంది. ఎక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు, ఎప్పుడు ప్రారంభిస్తున్నారు అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ మాట్లాడదాం. ఫుడ్ పార్క్ అని అంటున్నాం. సో ఇప్పుడు ఈ ఫుడ్ పార్క్కి సంబంధించి అప్డేట్స్ ఏంటి అనేది చూద్దాం. సో సత్తుపల్లికి సంబంధించి ఖమ్మం జిల్లా, సత్తుపల్లి ఖమ్మం జిల్లాలోనే ఉందా? రైట్. ఈ సత్తుపల్లికి సంబంధించినటువంటి ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలంలో బుగ్గపాడు గ్రామంలో, ఎక్కడ అని అంటున్నాం? బుగ్గపాడు. సో ఇక్కడ మెగా ఫుడ్ పార్క్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది, ప్రారంభిస్తూ ఉన్నారు. ఎప్పుడో ఏర్పాటు చేశారు, 2016లోనే శంకుస్థాపన జరిగింది. మెగా ఫుడ్ పార్క్ అనేది ప్రారంభించబోతా ఉన్నారు అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి, ప్రారంభించనున్నారు. రైట్. సో ఇలా ఈ ప్రారంభించేటువంటి ఈ ఫుడ్ పార్క్ ద్వారా స్థానికంగా ఉండేటువంటి ఒక 25,000 మందికి ఉపాధి లభిస్తుంది అని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరుగుతూ ఉంది. ఇక నెక్స్ట్ ఈ ఫుడ్ పార్క్ ద్వారా ఎవరెవరికి ప్రయోజనం చేకూరనుంది అని అంటే వ్యవసాయ రైతులకి, అలాగే వ్యాపారులకి, అలాగే ఎగుమతిదారులకి, దీంతో పాటు ఉపాధి పొందేటువంటి వారికి ఈ మెగా ఫుడ్ పార్క్ ద్వారా లాభం చేకూరనున్నది అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తించాల్సి ఉంటుంది. ఇప్పుడు తెలంగాణలో అతిపెద్ద మెగా ఫుడ్ పార్క్ అనేది ఎక్కడ ప్రారంభించబోతా ఉన్నారు, ప్రారంభించారు అని గుర్తుంచుకోండి. అంటే ఇది ప్రారంభించడానికి ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కంప్లీట్ అయినాయి. సో ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్నందువలన ఎన్నికల కోడ్ అనంతరం దీన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సో ఇలా ఇగో ఈ పార్క్కి సంబంధించినటువంటి అంశాలను మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సి ఉంటుంది, బేసిక్ అంశాలు. మరి ఎన్ని వందల ఎకరాలలో ఈ పార్క్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు ఫుడ్ పార్క్ని అని అంటే 200 ఎకరాలలో ఈ ఫుడ్ పార్క్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇలా ఈ ఫుడ్ పార్క్ అనేది ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలతోని అత్యుత్తమమైనటువంటి ఆహార శుద్ధి వనరులతోటి రైతులకి, వ్యాపారులకి, పారిశ్రామికవేత్తలకి అందరికీ లాభం చేకూర్చేలాగా దీన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు అనేటువంటి అంశాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇక ఈ ఆహార శుద్ధికి సంబంధించిన ఈ ఫుడ్ పార్క్ ద్వారా ఇంకేం చేయబోతా ఉన్నారు అని అంటే ఎవరైతే ఉపాధి కోసం చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారికి ఉపాధిని కల్పించబోతా ఉన్నారు. సో మొదటిసారి దీనికి ఎప్పుడు శంకుస్థాపన జరిగింది అని అంటే 2016 నవంబర్ 13న శంకుస్థాపన జరిగింది. 2016లోనే నవంబర్ 13న దీనికి శంకుస్థాపన జరిగింది. సో దీనిని ఇప్పుడు ప్రారంభించబోతా ఉన్నారు 2024లో అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్, రైట్. తెలంగాణలో ఎక్కడ మెగా ఫుడ్ పార్క్ వస్తుంది అని చెప్పేసి క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది. అలా క్వశ్చన్ అడిగితే మీరు చెప్పాల్సినటువంటి ఆన్సర్ ఇంతే, రైట్. ఇక నెక్స్ట్ ఈ ఫుడ్ పార్క్ ద్వారా ఉపాధి లభించబోతా ఉంది అనేటువంటి అంశాన్ని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ దీనిని తర్వాత తెలంగాణ గనుల శాఖ ఆదాయం పైన ఒక రిపోర్ట్ వచ్చింది, దీనిని గురించి ఒకసారి మాట్లాడదాం, రైట్. నెక్స్ట్ గనుల శాఖ గురించి మాట్లాడదాం. సో తెలంగాణ గనుల శాఖ అప్డేట్ ఒకటి ఉంది, రిపోర్ట్ ఒకటి ఉంది. ఇది దేనికి సంబంధించినటువంటి రిపోర్ట్ అని అంటే ఆదాయానికి సంబంధించిన రిపోర్ట్. సో ఇప్పుడు ఈ ఆదాయం అనేది గనుల శాఖ ద్వారా వచ్చేటువంటి ఆదాయం అనేది గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం పెట్టుకునేటువంటి టార్గెట్ ఎంత శాతం రీచ్ అయింది అని అంటే 92% రీచ్ అవ్వడం జరిగింది. అంటే వీరు ఏమనుకున్నారు, 100% ఇందులో ఆదాయాన్ని పొందాలి అనుకుంటే 92% మాత్రమే ఆదాయాన్ని పొందడం జరిగింది. సో ఇలా మనం ఈ అంశాన్ని గుర్తుంచుకోవాలి. అంటే 92% అంటే ఎంత అని అంటే 2023-24 సంవత్సరానికి సంబంధించి 5,439.93 కోట్లు.
ఏ ఇయర్కి సంబంధించి అని అంటున్నాం? 2023-24 సంవత్సరానికి సంబంధించి ఎంత ఆదాయం సమకూరింది అని అంటే 5,439, 5,439.93 కోట్ల ఆదాయం అనేది సమకూరింది. ఇప్పుడు మనం మాట్లాడుతున్న 5,439.93 కోట్ల ఆదాయం అనేది 92% మాత్రమే ఆదాయం సమకూరింది. గతంతో పోలిస్తే గనుల శాఖ ద్వారా వచ్చినటువంటి ఆదాయం తెలంగాణలో ఇటీవల వచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారం పెరిగిందా తగ్గిందా అని అడుగుతారు. తగ్గింది అని చెప్పేసి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా ఇగో ఈ గనుల శాఖ అనేటువంటిది 92% లక్ష్యాన్ని 2023-24 సంవత్సరంలో చేరుకుంది అనేటువంటి అంశాన్ని మీరు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి. ఇందులో సగానికంటే ఎక్కువ ఆదాయం దేని ద్వారా సమకూరింది అని అంటే బొగ్గు ద్వారా సమకూరింది. సో గనుల శాఖ అని అంటున్నాం కాబట్టి బొగ్గుకి సంబంధించి కూడా గనులకి సంబంధించిందే. సో బొగ్గు అనేది గనులకు సంబంధించింది కాబట్టి దీని ద్వారా సగానికంటే ఎక్కువ ఆదాయం సమకూరింది. ఎంత సమకూరింది అని అంటే 2,900 కోట్లు ఈ బొగ్గు ద్వారా వచ్చింది. అలాగే మిగతా మినరల్స్ ద్వారా లేదా మైన్స్ ద్వారా వచ్చినటువంటి ఆదాయం అనేది ఇంకా రిమైనింగ్ ఉంది అనేటువంటి అంశాన్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి. సో ఇలా ఇగో ఈ గనుల శాఖకి సంబంధించినటువంటి అప్డేట్ 2023-24 లేటెస్ట్ రిపోర్ట్ తెలంగాణకి సంబంధించింది. దీనిని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అప్డేట్ చేసుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇది మే 17, 18కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్. మరొక కరెంట్ అఫైర్స్ క్లాస్తో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ క్లాస్లో మరిన్ని అంశాలను డిస్కస్ చేద్దాం. ఓకేనా? Thank you, thanks for watching.